మనం రాత్రిపూట ఆకాశం వైపు చూస్తే కొన్ని వందల నక్షత్రాలు కనిపిస్తాయి. వీటన్నింటిలో కొన్ని నక్షత్రాలను కలిపినప్పుడు కొన్ని ఆకారాలలో అగిపిస్తాయి. వీటిని మన పూర్వీకులు నక్షత్ర మండలాలుగా విభజించారు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు సూర్యుడి స్థితి మారుతున్నట్లు కనిపిస్తుంది. కానీ సూర్యుడు ఉన్నప్పుడు నక్షత్రాలు కనిపించవు. కానీ నక్షత్రాల స్థితి మాత్రం కాలాన్ని బట్టి మారుతుంది. కాలక్రమేణా అన్ని రకాల నాగరికతలు వీటిని ఒక ప్రామాణికంగా చేసుకొని కాలాలు, రోజులు మరియు సూర్యుడు ఫలానా రాశిలోకి ప్రవేశించినప్పుడు ఫలానా ఋతువులు ప్రారంభమవుతాయని పూర్వీకులు తెలుసుకున్నారు. ఇంకా ఈ నక్షత్రాల ఆధారంగా పూర్వం సముద్రాలలో ప్రయాణం చేసేవారు వారి దిశని కూడా తెలుసుకునేవారు. విషయానికొస్తే ఇందులో భాగంగా లైరా కాన్స్టలేషన్ అనే పేరు గల ఈ నక్షత్ర మండలం నుండి రీసెంట్గా ఒక ఆబ్జెక్ట్ లేదా కామెట్ అతివేగంగా మన సౌర వ్యవస్థ అంతర్భాగంలోనికి దూసుకువస్తుంది. అకస్మాత్తుగా దీని రాక అనేది ఖగోళ శాస్త్రవేత్తలకు గొప్ప ఆసక్తిని రేకెత్తించింది మరియు వారి ఆలోచనలకు హద్దులే లేవు. త్రీ I atlas అనే పేరు గల ఈ కామెట్ అనేది మన సోలార్ సిస్టంలోకి విశ్వాంతరాల నుండి లోపలికి వచ్చిన మరియు మానవ నాగరికత గుర్తించిన మూడవ వస్తువు ఇది. దీని కక్ష్య మార్గం హైపర్బోలిక్ ఆకారంలో ఉండడం కారణంగా ఖగోళ శాస్త్రవేత్తలు ఈ వస్తువుని ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్గా గుర్తించారు. దీని వేగం సుమారుగా గంటకు రెండు లక్షల తొమ్మిది వేల కిలోమీటర్లు. ఈ వేగంతో భూమి నుండి చంద్రుణ్ణి రెండు గంటల్లో చేరుకోవచ్చు. స్పేస్ ఆబ్జెక్ట్లో ఇప్పటి వరకు నమోదైన అత్యధిక వేగం ఇది. ఈ కామెట్ ఎక్కడి నుండి ప్రారంభమైందో తెలుసుకోవడానికి ఎటువంటి ఖచ్చితత్వం కూడా పనికిరాదు. వచ్చిన దిశలో లెక్కలేనన్ని నక్షత్రాలు, నెబ్యులాలు దాటి వచ్చిందో ఇది. వాటి గురుత్వాకర్షణ శక్తి దీని వేగాన్ని అంతకంతకు పెంచి ఉంటాయి. ఇది ఒక కొత్త ఇంటర్స్టెల్లార్ టూరిస్ట్, గతంలో గుర్తించబడని సమూహాల్లో ఒకటి. నాసా యొక్క నిధులతో పనిచేసే Terrestrial Impact Last Alert System ATLAS July ఒకటి రెండు వేల ఇరవై ఐదున సూర్యుని నుండి నాలుగు వందల ఇరవై మిలియన్ కిలోమీటర్ల దీన్ని కనుగొంది. ఈ అట్లాస్ అనేది హవాయ్ యూనివర్సిటీ అభివృద్ధి చేసిన ఒక ఆస్ట్రాయిడ్ ఇంపాక్ట్ యొక్క ముందస్తు హెచ్చరిక. త్రీ I atlas September వరకు కూడా భూ ఆధారిత టెలిస్కోప్లకి కనిపిస్తుంది. తర్వాత ఇది సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్ళి పరిశీలించలేనంతగా ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ ప్రారంభంలో సూర్యుని అవతల వైపు తిరిగి కనిపిస్తుందని భావిస్తున్నారు. దీని పరిమాణం ఎంతుందో ఖగోళ శాస్త్రవేత్తలకు ఇంకా ఖచ్చితంగా తెలియదు. ఆగస్టులో హబుల్ టెలిస్కోప్ పరిశీలన నుండి దాని సైజు ఐదున్నర కిలోమీటర్ల వరకు ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ వస్తువు సోలార్ సిస్టంలోకి ప్రవేశించినప్పటికీ అది భూమికి దగ్గరగా రాదు. సౌర వ్యవస్థ గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఇది మన గ్రహానికి రెండు వందల డెబ్బై మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
టెలిస్కోప్ పరిశీలనల నుండి గమనిస్తే ఇది చాలా చురుకుగా ఉంది. అంటే దానికి మంచుతో కూడిన పదార్థం మరియు కోమా, అంటే ఇది సూర్యుని సమీపించేటప్పుడు దాని చుట్టూ వాయువు ధూళిపై కాంతిపడి ప్రకాశవంతంగా ఒక తోకచుక్క మాదిరిగా మెరుస్తుంది. ఇది గ్రహశకలం కాదు. మానవ నాగరికత గుర్తించిన విశ్వాంతరాల నుండి వచ్చిన వాటిలో ఇది మూడవది. మొదటిది రెండు వేల పదిహేడులో గుర్తించిన ఓమువామువా, రెండవది రెండు వేల పంతొమ్మిదిలో గుర్తించిన టూ I Borisov. ఈ త్రీ I atlas రెండు వేల ఇరవై ఐదులో గుర్తించబడింది. ఇది వేరొక నక్షత్ర వ్యవస్థలో ఏర్పడి నక్షత్రాల మధ్యలోకి ఇతర ఆబ్జెక్ట్స్తో గల సంఘర్షణ వల్ల నెట్టబడింది. మిలియన్లు లేదా బిలియన్ల సంవత్సరాలుగా అంతకంతకు వేగాన్ని పుంజుకొని మన సౌర వ్యవస్థకు చేరుకుంది. ఇది ధనుస్సు రాశి యొక్క దిశ నుండి వచ్చినట్లు తెలుస్తుంది. ఈ కామెట్లో రసాయన కూర్పు సరిగ్గా తెలుసుకోలేకపోయినా నికెల్ మరియు ఇనుము వాయువుల గుర్తులు అండ్ మినరల్స్ ఉన్నాయని స్పెక్ట్రోస్కోపిక్ స్టడీస్ ద్వారా తెలుస్తుంది. ఈ కామెట్ నుండి ఎలాంటి రేడియో సిగ్నల్స్ లాంటివి గుర్తించబడలేదు. SETI, search for extra terrestrial intelligence వంటి సంస్థలు కూడా దీనిపై నిఘా వేశాయి. ఇది కేవలం ఒక ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ మాత్రమే అని అనుకుంటున్నారు. ఇది ఎటువంటి హాని చేయకుండా సూర్యుని గ్రావిటీకి గురై మరలా దాని దిశ కొద్దిగా మార్చబడుతుంది. ఇలాంటివి వచ్చినప్పుడు శాస్త్రవేత్తలలో ప్రధానంగా ఇది సహజంగా ఏర్పడిందా లేక తెలివైన జీవులచే పంపబడిందా అనే క్యూరియాసిటీ పెంచుతుంది. కొత్త అత్యాధునిక టెలిస్కోప్లు ఈ రకమైన వస్తువులను జాగ్రత్తగా గమనించడానికి ప్రేరేపిస్తాయి. మనుషుల్లో ఇంట్రోస్పెక్షన్ కూడా మొదలవుతుంది. విశ్వంలో మనం ఒంటరి వాళ్ళమా? మన స్థానం ఈ విశ్వంలో ఎంత చిన్నదో, కానీ మన ఆలోచన ఎంత పెద్దదో అనిపిస్తుంది. కొంతమంది దీన్ని భయంగా భావిస్తారు, ఏలియన్స్ వస్తున్నాయా అని. ఇంకొంతమంది ఆశగా చూస్తారు. ఇలాంటివి మీడియా, సోషల్ నెట్వర్కింగ్లు సెన్సేషనలైజ్ చేస్తాయి. కానీ ఈ తరహాలో సంఘటనలు ఒక ప్రత్యేకమైన ప్రభావం చూపుతాయి. మనమందరం ఒకే గ్రహానికి సంబంధించిన జీవం అనే భావన కలుగుతుంది. ఈ త్రీ I atlas చివరిదేం కాదు, ఇలాంటివి భవిష్యత్తులో ఎన్నో రావచ్చు. ఎందుకంటే మన విశ్వం నిరంతరం చలనంలో ఉంటుంది. ప్రతి నక్షత్ర వ్యవస్థలో ఇలాంటి గ్రహశకలాలు ఒకదానితో ఒకటి ఘర్షణ, గ్రావిటీ వల్ల కక్ష తప్పి విశ్వాంతరాల్లోకి వేగంగా పయనించి ప్లానెట్ కిల్లర్స్గా కూడా మారవచ్చు, లేదా పక్క నుండి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఇలాంటివి ప్రమాద సంకేతాలుగా భావించినప్పుడు భూమిపై రాజకీయ, మతాల, జాతీయ తేడాలు పక్కన పెట్టి మనుషులంతా ఒక స్పెసీస్గా, బిలియన్స్లో ఒక ఛాన్స్గా ఆలోచించే పరిస్థితి వస్తుంది. కానీ ఈ విశ్వంలో జీవం అనేది చాలా అరుదైనది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో త్రీ I atlas గురించి కొంత సమాచారం అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. And thanks for watching.